చూడండి, మొదటి తెస్సలోనిక 5:5లో కొన్ని మాటలు ఉన్నాయి. ఆ మాటలు మనం ధ్యానిద్దాం ఈరోజు. మనం ఏమై ఉన్నాము? మనం దేవుని దృష్టిలో ఏమై ఉన్నాం? మనము ప్రజల దృష్టిలో ఏమై ఉన్నాం? మనం ఏమై ఉన్నామో దేవునికి తెలుసు. మనం ఏమై ఉన్నామో మనకు తెలియాలి. హల్లెలూయా, హల్లెలూయా. చాలాసార్లు చెప్పేది ఏంటంటే, మనం ఏంటో మనకు తెలిస్తే అపవాదిగాడేమీ చేయలేడు. 100 మంది శత్రువులు వచ్చినా, లేకపోతే గొల్యాతు లాంటి వాళ్ళు వచ్చినా, నీ పక్షాన ఉన్నది ఎవరో నీకు తెలిస్తే నువ్వు యుద్ధం చేయడానికి భయపడవు, నువ్వు నిలబడడానికి కూడా భయపడవు. హల్లెలూయా. 100 మంది గొల్యాతులు వచ్చినా సృష్టిని పరిపాలించే దేవుడు మనలో ఉన్నప్పుడు, సృష్టిని శాంతము శాసించగలిగిన దేవుడు మనలో ఉన్నప్పుడు, గాలి తుఫాన్లు ఆపగలిగిన దేవుడు మనలో ఉన్నప్పుడు, నెవర్ ఫియర్, ఎప్పుడు కూడా భయపడం. ఎందుకో తెలుసా? మనం వెలుగు సంబంధమై ఉన్నాం. హల్లెలూయా. చీకటి ఎంత మాత్రము మనలో చోటు లేదు. ఏంటి వెలుగు అంటే, నేను ఒకరోజు ఆ వాక్యాన్ని ధ్యానిస్తున్న ఆరాధన అవుతూ ఉంది. మా ఆత్మీయ తల్లిదండ్రులు కొంతమంది, మేము ఎక్కువగా తీసుకుంటాం. అందరిని ఎవరు పడితే ఎవరు ఉదయం నుంచి సాయంత్రం వచ్చి ప్రతి మెసేజ్ విన్న నేను. ఎందుకంటే మన స్పిరిచువల్ లెవెల్ ఎదగాలంటే మన ఆత్మకు సిద్ధపాటు కలిగిన వారితోనే మన సహవాసం అన్నది ఉంటుంది. హల్లెలూయా. నీకన్నా తక్కువ నాలెడ్జ్తో నువ్వు ఉండలేవు, ఎక్కువ నాలెడ్జ్తో కూడా నువ్వు ఉండలేవు. నీకు కరెక్ట్గా ఉన్న వాళ్ళతోటే నువ్వు ఉండగలుగుతావు. ఆ రీతిగానే మన జీవితాల్లో వెలుగు సంబంధాలైన మనము, చీకటి లేని వారమై ఉన్న మనము, అసలు మన జీవితాల్లో ఎవరు తోడై ఉన్నారో తెలిస్తే మనకి నీ సమస్యను బట్టి నువ్వు బాధపడవు, కానీ నీ దేవుని బట్టి నువ్వు సంతోషపడతావు. నీ సమస్యను బట్టి కృంగిపోవు, కానీ నీ దేవుని బట్టి సంతోషపడతావు. పాస్టర్ గారు కొన్ని వారాల నుంచి ఒక ప్రత్యేకమైన ప్రార్థన మా ఇద్దరం చేస్తూ ఉన్నాం. ప్రభా, ఇక్కడి వరకు పరిచర్యను తీసుకొచ్చావు, ఇది కాదయ్యా, అంచెలంచెలుగా ఈ పరిచర్య ఎదగాలి. హల్లెలూయా. ఇద్దరితో ప్రారంభమైంది, వేల సంఖ్యలో ప్రారంభం కావాలి. హల్లెలూయా. ఆశపడ్డంలో తప్పులేదు, నెరవేర్చే దేవుడు ఉన్నప్పుడు ఎందుకు ఆశపడకూడదు? పాస్టర్ గారు నాకు అన్నీ కొన్నప్పుడు నేను ఏదైనా ఆశపడతాను కదా. అలాగే నాకు దేవుడు, నేను ఆశపడే దేవుని మీద. ఒకప్పుడు ప్రవచనం చెప్పినప్పుడు ఈ సంఘం మీకు సరిపోదంటే నవ్వేదాన్ని. ఇప్పుడు అంటున్నా, I believe that, I declare, I decree in the name of Jesus. Amen. నేను నమ్ముతున్నా, ప్రకటిస్తున్నా, స్థిరపరుస్తున్నా, దేవుడే సమకూరుస్తాడు. హల్లెలూయా. ఒక ఉద్దేశంతో మనం ముందుకు కదిలినప్పుడు, మనం లోపల ఏది కూడా దేవునికి వ్యతిరేకంగా లేకుండా ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు ఖచ్చితంగా నడిపిస్తాడు. హల్లెలూయా. మోషేతో అంటున్నాడు, మోషే నిన్ను చూసి నడిపిస్తున్నా, మోషే నిన్ను బట్టి నడిపిస్తున్నా అన్నప్పుడు ఇశ్రాయేలు జనాంగం సన్నుకున్న కొనుక్కున్న వారిని చూడలేదు. కానీ మోషే యొక్క ప్రవర్తన బట్టి, మోషే యొక్క అంగలార్పును బట్టి, మోషే ప్రార్థన బట్టి ఆ 6 లక్షల జనాంగాన్ని దేవుడు నడిపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రార్థన జీవితంలో యథార్థత ఉన్నప్పుడు, మన ప్రార్థన జీవితంలో సత్యం ఉన్నప్పుడు, మన ప్రార్థన జీవితంలో వెలుగున్నప్పుడు, మన ప్రార్థన జీవితంలో క్రమం ఉన్నప్పుడు, మనం ప్రాధేయపడే విధానమును బట్టి దేవుడు మనల్ని అంచెలంచెలుగా హెచ్చిస్తాడు. హల్లెలూయా. ఉదయకాలంలో పిల్లలకి కార్టూన్ పెడుతూ ఉన్న ఒక సహోదరి రాత్రంతా ప్రార్థన చేసిందంట. ఒకే అంశాన్ని బట్టి కొన్ని గంటలు ప్రార్థన చేసేటికి తెల్లారిదేవుడికి అద్భుతం జరిగిందంట. హల్లెలూయా. తెల్లారిదేవుడికి ఏం జరిగింది? అద్భుతం. చాలా షాక్ అయ్యాను. నేను కూడా ఇలా రాసుకుని చేయనా అని తెలుసు, నేను ఆల్రెడీ చేశాను, నాకు అనుభవం ఉంది. హల్లెలూయా. నేను ఎందుకు ప్రార్థించండి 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 అంటాను? ఎందుకు దేవునితో మాట్లాడండి మాట్లాడండి అంటాను? ఎందుకంటే నీవు కలిగి ఉన్న దేవుడు జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా. నీవు కలిగి ఉన్న దేవుడు నీ మాట వినే దేవుడు. నీవు కలిగి ఉన్న దేవుడు నీ స్వరాన్ని లక్ష్య పెట్టే దేవుడు. హల్లెలూయా. ఏంటమ్మా మా చెప్పండి, మన స్వరాన్ని ఎవరు లక్ష్య పెడతారు? యేసయ్యా. మీ జీవితంలో ఎప్పుడు ఏది అద్భుతం జరగలేదా? మీరు ప్రార్థన చేయగానే ఏ మేలు పొందుకోలేదని చెప్పండి, నేను మెసేజ్ ఆపేసి వెళ్ళిపోతాను. నేను ప్రార్థన చేస్తే నాకు ఏ మేలు జరగలేదండి ఇప్పుడు వరకు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. మునుపటి సంగతులు నువ్వు జ్ఞాపకం చేసుకుంటే దేవుణ్ణి ఎప్పటికీ మర్చిపో. నీ జీవితంలో నిన్ను నిందించేవారు, అవమానించేవారు, ఇబ్బంది పెట్టిన వాళ్ళు, నువ్వు వేస్ట్ అని పక్కన పడేస్తున్న వాళ్ళు ఉన్నా కూడా నిన్ను ఇంకా సంతోషంగా నీకంటూ సమాధానం ఇచ్చి నడిపిస్తున్న దేవుడు ఉన్నాడు. ఆయన్ను చూసి ఎప్పుడు ఆనందించు. హల్లెలూయా. నేను పాట రాశాను, బాధించు వారే బలవంతులైనా బాధింపబడు నేను బలహీనురాలనైనా విడువడు యేసయ్య నన్ను. ఆ మాట 100 సార్లు పలుకుతా ఉన్నాను నేను. ఎందుకో తెలుసా? ఎంత బాధించేవాడు ఈ లోక సంబంధి బలవంతుడైనా నా దేవుడు ఇంకా బలవంతుడు. హల్లెలూయా. వాడికి 100 రెట్లు ఉండొచ్చు. ఈ భూమంతటి మీద బలం ఏందో ఎవరిదంటే భూమిని లేవనెత్తగలవాడు ఆయన. హల్లెలూయా. ఆయన అరచేతితో పట్టుకున్నవాడు ఆయన. హల్లెలూయా. నీ సమస్య ఆయన దృష్టిలో చాలా చాలా చిన్నది. హల్లెలూయా. చూద్దాం, మీరు వెలుగు సంబంధులై ఉన్నారు, పగటి సంబంధులై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. పగటి వారం అంటే పరిశుద్ధాత్మ సంబంధులు, పగటి వారంటే నిద్ర కాదు. హల్లెలూయా. అది నేను రాసుకున్న మాట. ఆ రాత్రికాల సమయంలో తెల్లవారు 3 అవుతుంది, ధ్యానిస్తున్న, ప్రార్థిస్తున్న, అసలు వెలుగు సంబంధులు అంటే ఏంటి ప్రభువా, అసలు వెలుగు అంటే ఏంటి అన్నప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఈ లోక సంబంధమైన వెలుగు కాదు, ఆయన వాక్యం అనే వెలుగులోనికి నీవు వెళ్ళినప్పుడు నీవు వెలుగు సంబంధిగా మార్చబడతావు. ఈ రోజుల్లో మీరు ఎన్నో మెసేజ్లు వింటారు. ఒక్కొక్కసారి మీ జీవితంలో ఈ ఆదివారం జరిగి సపోజ్ మీరు ఏదైనా మిస్టేక్ చేసి ఉండొచ్చు.
లేకపోతే ఏదైనా ఇబ్బంది పడే కారణమై ఉండొచ్చు. నిన్నటి దినాన్న పాస్టర్ గారు బంధాల గురించి చెప్తున్నప్పుడు నిజమే, నేను ఉదయకాలంలో చాలా బాధపడ్డాను నా కుటుంబం కోసం, లేకపోతే నా సహోదరుడి కోసం. నాకు వెంటనే అర్థమైంది, ఎందుకు నేను వాళ్ళ కోసం ఆలోచిస్తున్నా? నేను లోక సంబంధిని కాదు కదా, దేవుని సంబంధిని. ఇప్పుడు నేను ప్రార్థన మాత్రమే చెయ్యాలి. హల్లెలూయా. అక్కడ రాయబడిన మాట, మీరు వెలుగు సంబంధులు. ఏంటమ్మా? వెలుగు సంబంధులు. మనం ఎవరు? చీకటి సంబంధులమా, వెలుగు సంబంధులమా? ఇప్పుడు ఒక్కొక్కసారి మన ఇంట్లో కరెంటు పోతుంది. కరెంటు పోయింది కదా, ఒరే ఇంకా మనకు వద్దురా ఫీజు లాగేయండి అంటారా? మీటర్ ఎందుకు, ఇంకా కరెంటు పోయింది కదా, చీకటిగా ఉంది కదా, వద్దులే ఇంకా వద్దు తీసేయి, ఏలే తీసే అంటాను. ఇప్పుడు ఫీజు తీసేయమంటారా? కరెంటు పోయింది, వచ్చేస్తుంది. హల్లెలూయా. మన జీవితాల్లో సమస్యలు వచ్చినప్పుడు చీకటి అలుముకుంటుంది. మన జీవితాల్లో కష్టం వచ్చినప్పుడు చీకటి అలుముకుంటుంది. లేకపోతే దేవునికి వ్యతిరేకమైన క్రియ చేసినప్పుడు మన జీవితంలో చీకటి అలుముకుంటది. కానీ మనం వెలుగు సంబంధమైన మనం తెలుసుకున్నప్పుడు ఆ చీకటి ఎంత మాత్రం నీకు హాని చేయదు. హల్లెలూయా, హల్లెలూయా. చీకటి ఎంత మాత్రము హాని చేయదు. మనం వెలుగు సంబంధులం. ఒకవేళ మన జీవితంలో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, కానీ వాక్యం ద్వారా సరిదిద్దుకోవాలి, ప్రార్థన ద్వారా సరిదిద్దుకోవాలి. మన జీవితాలు వెలుగు సంబంధమై ఉన్నప్పుడు, మన జీవితాలు వెలుగుతో మనం ఉన్నప్పుడు, ఏంటి వెలుగు అంటే యోహాను గారు ఒక నిర్వచనం ఇస్తా ఉన్నారు. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము 4వ వచనం 5వ వచనం. Thank you Holy Spirit. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండును. చూడండి, ఆయనలో జీవముంది, ఆ జీవము మనుషులకు వెలుగై ఉన్నదంట. మొదటి మాట గుర్తుపెట్టుకోండి, ఆయనలో జీవముంది, ఆ జీవము మనుషులకు వెలుగై ఉంది. మొదటి మాట. రెండవ మాట చూద్దాం. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దానిని గ్రహింపదు. ఏంటంట? చీకటి దానిని, చూడండి, మనుషులకు వెలుగై ఉండనంట. ఆయనలో జీవం ఉంది. ఆ వాక్యము మనలో వెలుగై ఉంటది. ఆయన వాక్యము మనలో వెదజల్లుతూ ఉంటది. శ్రమకాల ప్రార్థనలు దేవుని గుర్తు చేసుకోవడానికి కాదు, నిన్ను నీవు దేవుని దగ్గర గుర్తు చేసుకోవడానికి, నువ్వేమై ఉన్నాడో తెలుసుకోవడానికి, నీ పరిస్థితి ఏంటో తెలుసుకోవడానికి, నీ స్థితిగతి ఏంటో తెలుసుకోవడానికి, నీ జీవితం యొక్క లక్ష్యం ఏంటో తెలుసుకోవడానికి, నీ జీవితం ఏ రీతిగా నడుస్తుందో తెలుసుకోవడానికి, నీ జీవితం యొక్క గమ్యం ఏంటో నీకు తెలియడానికి. హల్లెలూయా. దేవునికి మనం గమ్యం ఇవ్వక్కర్లా. యోబుతా ఉంటా ఉంటారు చాలా మాటలు, నేను అది మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అబ్బా ఏం చెప్తా ఉంటారు తెలుసా దేవుడు? ఏంటి భూమిని సృష్టించింది నేను. ఒక్కొక్క మాట మాట్లాడుతూ ఉంటే అసలు దానికి సమాధానం చెప్పేవాళ్ళు లేరు భూమిలో. హల్లెలూయా. ఆ రీతిగా మాట్లాడే దేవుడు ఆయన. హల్లెలూయా. జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో వెర్రి వారిని ఎంచుకున్నాడు ఆయన.
బలవంతులను సిగ్గుపరచుటకు బలహీనులను ఎంచుకున్నాడు ఆయన. హల్లెలూయా. నువ్వు బలహీనురాలవని నువ్వు అనుకుంటే దేవుడు నిన్ను ఎంచుకున్నాడు. నువ్వు అవమానపడిందని నువ్వు అనుకుంటే నిన్నే దేవుడు ఎన్నుకున్నాడు. హల్లెలూయా. నీ పరిస్థితి ఏదైతే నువ్వు అనుకుంటున్నావో, నేను ఎందుకు పనికిరాను అనుకుంటా, అయితే నిన్నే దేవుడు పిలుస్తున్నాడు. హల్లెలూయా. ఆయనలో జీవం ఉన్నది, ఆ జీవం మనుషులకు వెలుగున్నది. ఆయన వెలుగై ఉన్నాడు. చీకటి ఎంత మాత్రము చోటు లేదు. నీలో పాపానికి చోటు లేదు, ద్వేషానికి చోటు లేదు, మలినానికి చోటు లేదు. ప్రతి విషయంలో కూడా దేవుని స్తుతించేవారుగా, దేవుని ఘనపరిచేవారుగా, క్షమించేవారుగా, క్షమించబడేవారుగా. నేను ఒకసారి చెప్పాను మీకు, శత్రువుని ప్రేమించడం అంటే వెళ్ళిపోయే రోజు ముచ్చట్లు పెట్టుకోమని కాదు. నువ్వు నిలబడినప్పుడు వారి కోసం ప్రార్థన చేయి, నిన్ను బాధించే వారి కోసం చేయి, నిన్ను నిందించే వారి కోసం చేయి, నిన్ను అపార్థం చేసుకున్న వారి కోసం చేయి. అంతేగాని వాళ్ళతో వెళ్ళి రిలేషన్ పెట్టుకోమని కాదు. వాక్యం సెలవిస్తుంది, నేను కాదండి. హల్లెలూయా. మనమేం చేస్తాం? అయ్యో దేవుడు చెప్తున్నాడు సమాధాన పడమని. సమాధాన పడు, సమాధాన పడువారు ధన్యులు, వారు భూలోకాన్ని. హల్లెలూయా. సమాధాన పడాలి. కానీ అంతకన్నా ముఖ్యముగా నువ్వు ప్రార్థన చేయవారి కోసం, ప్రభా వారిని దీవించు. నేను ఎవరి దగ్గర నేర్చుకున్నానంటే సేవకుని దగ్గర నేర్చుకున్నాను ఆ ప్రార్థన. చాలా కోపం వచ్చింది నాకు. ఎంత నరకం అనిపిస్తున్నామో, ఏ పరిస్థితిలో ఉన్నామంటే ఎందుకు బ్రతుకుతున్నామయ్యా. ఈరోజు మాకున్న ప్రతీది వదిలిపెట్టి, మాకు వచ్చిన అవకాశాలను వదిలిపెట్టి ఎందుకు పరిచర్యలు ఉన్నాం తెలుసండి? ఒకప్పుడు మా స్థితి మీకు తెలీదు, ఒకప్పుడు మా బాధ మీకు తెలీదు, ఒకప్పుడు మమ్మల్ని కోచిన కోత, ఊచకోత అంటారు చూసారా, ఆ బాధ తెలీదు. కానీ దేవుడికి తెలుసు, మాకు తెలుసు. కానీ దాన్ని తప్పించుకున్నాం. తప్పించుకుని దేవుని ఎక్కిరించే వరకు ఉన్నాం అనుకో, ఎలాంటి వరం అవుతామంటే దేవునికి వ్యతిరేకస్తులం అయిపోతాం, దేవునికి శత్రువులం అయిపోతాం. మాకు అర్థమైంది, ప్రకటించాలి దేవుని కోసం, బ్రతకాలి దేవుని కోసం, నిలబడాలి దేవుని కోసం. ఆయన వెలుగై ఉన్నాడు, మనము వెలుగు సంబంధులమై ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. చేతులున్న వాళ్ళందరూ కూడా రెండు చేతులు ఎత్తి హల్లెలూయా చెప్పొచ్చు. ఇది ఒక పర్టికులర్ సంబంధించి చర్చ్ కాదు, ఇది బిగ్గరగా హల్లెలూయా. అది దేవుని స్తుతించే విషయంలో అవమానపడొద్దు, దేవుని స్తుతించే విషయంలో బద్దకించొద్దు, దేవుని స్తుతించే విషయంలో నీకు ఎవరు అడ్డొస్తున్నారు పక్కన పెట్టు. ఒకాని రోజు నువ్వు ఉన్నతమైన స్థితిలోకి వస్తావు. హల్లెలూయా. నీవెవరైనా విడిచిపెట్టు. పాస్టర్ గారు ఎలా చెప్పగలుగుతున్నారు? నేను అందరినీ విడిచిపెట్టా, నేను అందరినీ విడిచిపెట్టా. రిలేషన్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వలా, దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వలా. నా ఫ్రెండ్స్ నన్ను అనేవారు, ఏంటే పిచ్చి నీకు, దేవుడు దేవుడు అంటున్నావు, ఈ వయసులో దేవుడు ఏంటే నీకు అన్నారు. మౌనంగా ఉన్నా. కొంతమంది లైవ్ కూడా చూస్తూ ఉంటారు ఇప్పటికీ. హల్లెలూయా, హల్లెలూయా. బట్ నేను ఎప్పుడూ సంతోషంగా ఉన్నా దేవునిలో.
నన్ను ఎప్పుడైనా చూస్తే బాధగా కనబడతానా? జాయ్. ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం వెలుగు సంబంధులం, చీకటి సంబంధులము వెలుగువారమై ఉన్నాం. వెలుగుంది నీలో, నీలో బాధ వస్తే ఆ వెలుగుకే పోతుంది అది. హల్లెలూయా. ఆ వెలుగు నీలో ఉంది కనుక నీకే చీకటి మచ్చ మాకు డాగు ఏదొచ్చినా పోతుంది. హల్లెలూయా. నువ్వు వెలుగై ఉన్నావు, నువ్వు ఒకరికి చెప్పక్కర్లా వెలుగై ఉన్నావని. నిన్ను వెలిగించేవానికి తెలుసు నువ్వు వెలుగై ఉన్నావా లేదా. హల్లెలూయా. ఆయన పరలోకంలో చూస్తూ ఉంటాడు. ఎలా తెలుసా? కింద చూస్తే ఇక్కడ ఎంతమంది జ్యోతులు వెలుగుతున్నాయని చూస్తాడు ఆయన. హల్లెలూయా. బుద్ధిగల కన్యకలు అంటే దీపాలు కాదండి, ఆ వెలిగించే ఆత్మ దీపము లోపల ఉండాలి. పరిశుద్ధాత్మ యొక్క దీపం మనలో ఉండాలి. ప్రతిదినం వెలిగించాలి. చిన్నప్పుడు ఇక్కడ వీళ్ళకి తెలియదు కానీ తర్వాత వాళ్ళందరికీ తెలుసు. కిరసనాలు బుడ్డ అంటే బాగా దాంతో ఆడుకోవడం. అప్పట్లో కరెంట్ ఉండడం, మా చిన్నప్పుడు కరెంటే ఉండేది కాదు. ఆ రేడియో వస్తే మెసేజ్ పెద్దోళ్ళు అందరూ వింటే మేము గంతులేస్తూ ఉండేవాళ్ళం. మాకు తెలిసి ఎప్పుడు కూడా చిన్నప్పుడు కరెంటు ఉండేది కాదు. ఇప్పుడంటే పట్టపగలగానే ఉంటుంది. హల్లెలూయా. తరాలు మారుతున్నాయి, రోజులు మారుతున్నాయి, పరిస్థితులు మారుతున్నాయి, కానీ క్రీస్తు మారలా. హల్లెలూయా. వెలుగు సంబంధులు ఎప్పుడు కూడా వెలుగు ఫలాన్ని ఫలిస్తారు. వెలుగు ఫలాన్ని ఫలించేవారుగా ఉంటారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీతిగల కార్యాలు చేసేవారుగా ఉంటారు. దేవుని ఎల్లప్పుడూ స్తుతించేవారుగా ఉంటారు. ఆ ఫలం ఎలా ఉంటుందంటే సమస్త విధములైన మంచితనమై ఉంటుంది. హల్లెలూయా. సమస్త విధములైన దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. అందుకే మనం ఎప్పుడు కూడా దేవుని స్తుతించేవారుగా ఉండాలి. దేంట్లో స్తుతించాలి? దేవుని స్తుతించడం మంచి జరిగితే స్తుతించడం కాదు, నీకు వ్యతిరేక దిశలో ఉన్నా కూడా స్తుతించాలి. ఆమేన్. హల్లెలూయా. నీకు వ్యతిరేకమైన కూడా స్తుతించాలి. హల్లెలూయా. పౌలు గారు వ్యతిరేకంగా ఉన్నప్పుడు సంఘం అంతా ఏం చేస్తా ఉన్నారు? స్తుతిస్తా ఉన్నారు. ఆదిమ అపోస్తులు ఏం చేస్తున్నారు? స్తుతిస్తా ఉన్నారు. ఆదిమ అపోస్తులు మేడగది అనుభవంలోకి వెళ్ళారు. ఆదిమ అపోస్తులు దేవుని స్తుతించేవారుగా ఉన్నారు. అందుకే పౌలు ఎన్ని శ్రమలు పెట్టాడో ఆ పౌలే సాక్ష్యం ఇస్తున్నాడు, నేను నజరేయుడైన యేసు నామమునకు విరోధంగా లేచి తిని, కానీ సూర్యుని తేజస్సు కంటే వెలుగును చూచి తిని, ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చి తిని. దేవుడు అంటున్నాడు, నీతికి సాక్షిగా, సత్యంగా సాక్ష్యంగా అన్య జనులు నిన్ను పంపుతాను, అన్య జనులు ఎవడో కూడా నీకు హాని. హల్లెలూయా. నువ్వు దేవుని గురించి సాక్ష్యం ఇస్తున్నావా? ఏ తెగులు నీ గుడారమో. హల్లెలూయా. నిన్ను కాపాడేవాడు నిన్ను కునుకడు. నిన్ను కాపాడేవాడు ఏం చేస్తాడు? కునుకడు. నువ్వు నమ్మాల్సింది మనుషులు కాదు, నీ బలాన్ని కాదు, నీ ఆరోగ్యాన్ని కాదు, నీ జ్ఞానాన్ని కాదు, నీ తెలివితేటలు కాదు, మంద మార్బలము కాదు, దేవుణ్ణి నమ్మాలి. హల్లెలూయా. మనుషులు ఏం చేయగలుగుతారు? 2 క్షణాల్లో చెప్తారు న్యాయం.
నీతి కార్యాలు ఉండవు. మీకు తెలుసో లేదో, ఉషా ఇక్కడికి వస్తూ ఉంటుంది. ఉషా ఒక ల్యాండ్ సెటిల్మెంట్లో అయ్యగారిని తీసుకెళ్ళింది. అవతలోళ్ళు రాజులు వాళ్ళు ఏం చేశారంటే, పాపం వాళ్ళకి తెలీదు, ఆ రాజుగారికి తెలీదు ఇక్కడ ఏం జరుగుతుందో. పాపం వీళ్ళు సంతకాలు పెట్టేశారు, ఆ 1,50,000 ఇవ్వాలి. అయ్యగారిని తీసుకెళ్ళి పక్కకు అంటున్నారంట, మీకు 1,00,000 రూపాయలు ఇస్తాం ఈ కేసు మీరు. ఆయన కేసు కోసం వెళ్ళా, మామూలుగా మాట్లాడతాకి వెళ్ళారు, పాపం వీళ్ళు భయపడిపోతున్నారని. 1,00,000 రూపాయలు ఇస్తామండి వదిలేయండి. ఆయన ఏమన్నా తెలుసా, నేను నీ డబ్బు కోసం రాలా, నీకే 2 లక్షలు ఇస్తా, నేను డబ్బు కోసం రాలా, నేనే ఇస్తాను నీకు 2 లక్షలు, నేను డబ్బు కోసం రాలా. వాళ్ళు పేదోళ్ళు, దిక్కులేనోళ్ళు, వాళ్ళ పక్షాన్ని నేను వచ్చాను. హల్లెలూయా. ఒక మనిషి వాక్యం చదివితే ఆ రీతిగా ఉంటే, నువ్వు దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు ఇంకా గొప్పవాడు. హల్లెలూయా. ఇప్పుడు కొద్దిగున్న మహాభివృద్ధి చేస్తాడు. ఎందుకు తెలుసా? కష్టపడినోడు ఖచ్చితంగా ప్రతిఫలాన్ని పొందుతాడు. హల్లెలూయా. ఖచ్చితంగా ప్రతిఫలాన్ని పొందుతాడు. కష్టపడినోడికి ఏముండదు, జీతము ఉండదు. కష్టపడేవాడికి ఆ జీతం ఖచ్చితంగా చూస్తాడు, ఆ ఫలాన్ని ఖచ్చితంగా చూస్తాడు. అందుకే వెలుగు ఫలాన్ని ఫలించేవారు సత్యం ఉంటది, వాళ్ళు సమాధానం ఉంటది, మంచితనం ఉంటది, నీతి ఉంటది, యథార్థత ఉంటది. హల్లెలూయా. నిన్ను నిందించేవారు వెళ్ళినా నువ్వు బాధపడక్కర్లే. ఎందుకో తెలుసా? నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే. హల్లెలూయా. ఈరోజు చెప్పండి, నాలో ఉన్నవాడు. గుండెల మీద చేసుకుని గట్టిగా ఆమేన్. మళ్ళీ చెప్పాలి, మీరు ఇంటికి వెళ్ళా కూడా ఏమని, ఏం మేము చిన్నపిల్లలు అంటారు, మాకు మేమే చెప్తాం ఇంట్లో. నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్న వాటికి అన్నిటికంటే గొప్పవాడు. నా అప్పు కన్నా, నా సమస్య కన్నా, నన్ను నిందించేవారి కన్నా, నన్ను బాధ పెట్టేవారి కన్నా, నన్ను బలహీనపరిచేవారి కన్నా, నన్ను తన్నేవారి కన్నా, నా మీద నిందలు వేసేవారి కన్నా నా దేవుడు గొప్పవాడు. ఆమేన్. అది వాక్యమును నమ్మడం, వాక్యాన్ని పొందుకోవడం. హల్లెలూయా.